Rajender, sub inspector of police, police station Rayaparthi. Rayaparthi మండల ప్రజలకు ఆ, గణపతి ఉత్సవాలు చేసే కమిటీలకు తెలియజేయనిది ఏమనగా, ఇరవై ఏడో తారీఖు నుండి గణపతి నిమ ఉత్సవాలు స్టార్ట్ అవబోతున్నాయి. మొదటగా ఉత్సవాలు చేసుకునే సమయంలో ఆన్లైన్ పోలీస్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోగలరు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా విద్యుత్ పర్మిషన్ తీసుకొని, డీజేలకు ఎటువంటి పర్మిషన్ లేదు కాబట్టి డీజేలు సౌండ్లు పెట్టి పొల్యూషన్ చేసుకోకుండా పోలీస్ శాఖకు సహకరిస్తూ, అలాగే ఎలాంటి గొడవలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పొ- మ- మీ ఏదైతే మండపాలు ఉన్నాయో ఆ మండపాల వద్ద తగిన జాగ్రత్తలు తీసుకొని భక్తులతో తగు మర్యాదగా ప్రవర్తిస్తూ మీ ఉత్సవాలు జరుపుకోవాలి. అలాగే నిమజ్జనం జరిగే సమయంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా అత్యంత జాగ్రత్తగా మీ నిమజ్జనం చేసుకుంటూ కుల మతాలకు అతీతంగా ఉత్సవాలను జరుపుకొని పోలీస్ శాఖకు సహకరించాలని మనవి చేసుకుంటున్నాం.